Hello friends, welcome to Maurimuchatlu. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి మన ఐకానిక్ టవర్స్ దగ్గర అప్డేట్ అనమాట. ఒకసారి ఇది చూసారు కదా, మోటార్స్ అన్నీ అయితే ఆపేశారన్నమాట. ఆల్రెడీ ఒక రెండు డబుల్ ఇంజన్ మోటార్లు ఉంటే లోపలికి అటువైపు దింపుతున్నారు. ఎందుకంటే మనకి ఇంకొక రెండు అడుగులు అయితేనే వాటర్ ఉన్నాయి. మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది, మీరే చూడొచ్చు. అలాగే మనకి ఈ మోటార్ దగ్గర కూడా చూసారా, బురద నీళ్ళు అయితే వస్తున్నాయి. ఎంతవరకు కంప్లీట్ అయిందో మీరే అర్థం చేసుకోండి. మొత్తం మనం అనుకున్నది అయ్యిందనమాట. ఐకానిక్ టవర్ దగ్గర వాటర్ ఫ్లో అయితే మొత్తానికి తగ్గింది. ఇలాగే మనం మోటార్స్ కూడా రిమూవ్ చేస్తున్నారు అక్కడ బాబాయ్ వాళ్ళు, చూసారు కదా. అలాగే అటువైపు ఆ సిక్స్ మోటార్స్ కూడా తీసేశారనమాట. మనం ముందు వచ్చేసి డబుల్ ఇంజన్ మోటార్ దగ్గరికి వెళ్తున్నాం. డౌన్లో ఇది ఒక్కటే రన్ అవుతుంది అనమాట ఇక్కడ వచ్చేసి. అలాగే చూసారు కదా, మొత్తం అసలు వాటర్ ఫ్లో అయితే మొత్తం వాటర్ లెవెల్ అయితే అసలు మొత్తం తగ్గిపోయింది అనమాట. ఇటు సైడ్ అయితే అసలు లేదండి ఏమి. అటు సైడ్ చూసారు కదా మొత్తం ఎలా కనిపిస్తుందో. మొత్తం మనకి ఈ ఒక్క మోటారే రన్ అవుతుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, మొత్తం మనకి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. మొత్తం అంటే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఆ చివర కూడా చూసారా, మనకి మొత్తం క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఇంకొక కొంచెం వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. రెండు డబల్ మోటార్స్ ని లోపలికి దింపటాకైతే మనకి చూసుకుంటే ఇదిగోండి మొత్తం క్రేన్ కూడా అక్కడ దాకా వెళ్ళింది, మధ్యలో దాకా. ఇంకొంచెం ఒక టూ డేస్ ఆగితే మనకి ఇది కూడా గట్టిగా అయిపోద్ది అనమాట. అలాగే చూసుకున్నారు కదా మట్టి దిబ్బలు ఎలా ఉన్నాయో మొత్తం. ఈ మొత్తం ఇప్పుడు మీకైతే ఎంత లోతులో వాటర్ అయితే మనకి పైకి పుల్ చేశారో మీకు ఇప్పుడు అర్థమైద్ది ఆ పడిన కష్టం ఏందనేది వాటర్ మోటార్స్ తో. చూసారు కదా, అక్కడే మీకు దాదాపు ఇరవై అడుగులు కనిపిస్తుంది కదా, చూడండి నంబరు. ఇంకొక నేను నుంచుంది వచ్చేసి ఇంకొక పది అడుగులు పైనే ఉండిద్ది, పది అడుగుల లోపలికే ఉంది. కానీ వాటర్ అయితే పూర్తిగా అంటే పూర్తిగా తగ్గిపోయినాయి. అసలు వాటర్ అయితే లేవండి మనకి. ఒక అడుగు చూసారు కదా మీరు, అక్కడ కొంగలు కూడా నడుస్తున్నాయి, దాని లెగ్స్ లోతే ఉందన్నమాట మొత్తం మనకి చూసుకుంటే. అదిగోండి మనకు అటువైపు పిల్లర్స్ కూడా బయటకు వచ్చినాయి అనమాట. పిల్లర్స్ అయితే మొత్తానికి మొత్తం బయటపడి డౌన్ తో సహా మనం వెళ్ళి అటువైపు మొత్తం చూద్దాం. అలాగే కదా ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు అటు సైడ్ మనం రైట్ సైడ్ టవర్ అవన్నీ చూసుకున్నాం కదా. అలాగే మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాం. మొన్నటి దాకా అయితే మనం ఇక్కడ దాకా రావడానికి కూడా ఉండేది కాదు. చూసారు కదా, ఇది మొత్తం ఎంత మొత్తం వాటర్ ఫ్లో ఉండేది చూసారు కదా. ఇప్పుడైతే మనం లోపల దాకా అయితే వస్తున్నాం. అంటే మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాటర్ లెవెల్ ఎంత ఎంతవరకు తగ్గింది ఏంటనేది అయితే. ఇంకా అక్కడ దాకా చూసుకున్నారా మీరు, ఆ డౌన్లో మనకి పునాదులు మొత్తం ఎలా కనిపిస్తున్నాయో, ఇంకొక అడుగు అయితే బుడద ఉన్నట్టుంది, బుడద తప్ప ఇంకా లేదండి. ఆ బుడదను కూడా క్లియర్ చేయాలంట. మరి ఇగో మీకు బుడద ఎలా అక్కడ ఎంత ఎక్కువ ఉందని అర్థం అవ్వాలంటే మీకు అక్కడ ఇనప రాడ్లు కనిపిస్తున్నాయి చూసారా, పునాదులు అయ్యే రాడ్లు మనకి ఇక్కడ కనిపించట్లేదు చూసారా. ఇదంతా ఒక బిట్ అండి, ఇక్కడైతే మునిగిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. అలాగే చూసుకుంటే ఆ చివర వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూసారా. ఇప్పుడు అవి అయితే అటువైపు అయితే కొంచెం వాటర్ అయితే పిల్లర్ నెంబర్ వన్ దగ్గరే ఉన్నాయి, టూ దగ్గర అయితే మొత్తం ఖాళీ అయిపోయినాయి, ఇంకా బుడద ఒక్కటే మిగిలిందనమాట. అలాగే ఈ రాడ్స్ చూసారా ఎంత పెద్ద రాడ్స్ ఉన్నాయో, ఈ హైట్ రాడ్స్ అండి వాటర్లో అయితే ఉన్నాయి మొన్నటిదాకా, ఇప్పుడైతే టోటల్ క్లియర్. మనం అయితే అటువైపు నుంచే చూస్తున్నాం కాబట్టి ఎప్పుడు మనం అందుకని చెప్పి అయితే ఇటువైపు లోపల దాకా వచ్చి అయితే చూస్తున్నాం. అలాగే ఇటువైపు ఇటువైపు నుంచి కూడా చూడండి ఒకసారి. ఇదిగోండి చూసారు కదా, ఫుల్ బిట్ ఇటువైపు మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది, మొత్తం అయితే క్లియర్ అయినాయండి. ఆ వాటర్ కూడా చూసారా, అక్కడ గ్రీన్ లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా ఉండే వాటర్ మొత్తం అయితే తోడేశారనమాట ఈరోజు. ఈరోజు మనకి అక్కడ సిక్స్ అవి ఉన్నాయి కదా బాహుబలి ఇంజన్స్, అవి కూడా అయితే ఆఫ్ చేశారు. మనకి రెండు డబుల్ ఇంజన్లు అయితే రన్ చేస్తున్నారు, ఇంకొద్దిగా వే అయితే లోపలికి వేస్తున్నారు. ఎందుకంటే మనకి అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి చూసారా, చివర ఆ చివర వాటర్ కనిపిస్తున్నాయి కదా, అవి ఒక రెండు అడుగులు ఉంటాయండి అంతే. అవి అయితే క్లియర్ చేయడానికైతే కొంచెం వేలాగా చేసి దానిలో అయితే అవి రెండు బాహుబలి ఇంజన్లు పెడదామని అయితే చూస్తున్నారు. మనకి టవర్ నెంబర్ త్రీ కూడా అదిగో చూసారా, పిల్లర్స్ కనిపిస్తున్నాయి, ఎడ్జ్లోకి వచ్చేసాం. అదిగోండి మీకు కనిపిస్తుందో లేదో చివర టవర్ నెంబర్ త్రీ కూడా అక్కడ మనకైతే ఇంకా మొదలు పెట్టలేదు. ఈ రెండు జరిగినంత స్పీడ్గా అక్కడైతే జరగలేదన్నమాట వర్క్స్. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర అప్డేట్ అయితే. మరి మీరు కొంచెం ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు డేట్ వచ్చేసి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈరోజు అప్డేట్ అయితే ఇదనమాట. ఇక్కడతో ఈ రోజుతో అయితే మనకి మనం మళ్ళా టూ డేస్ తర్వాత వద్దాం, అప్పటికైతే ఈ వాటర్ అన్నీ అయితే క్లియర్ అయిపోతే వర్క్స్ అయితే స్టార్ట్ అయి ఉంటాయి. అది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మన ఛానల్లో ఇస్తానే ఉంటా. Thanks for watching. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ మరి కొంచెం ట్రాక్టర్స్ అయితే ఈ రెండు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. కాకపోతే ఇంకా చేయలేదు, అడ్జస్ట్మెంట్ చేసి పెట్టారు. ఇక్కడ చూసారంటే మనకి ఇక్కడ కూడా అడ్జస్ట్మెంట్ అయితే చేశారు చూసారా. అక్కడ ఉన్న ట్రాక్టర్స్ కూడా ఇక్కడికి తీసుకొస్తారేమో మరి. ఇక్కడ కూడా కొంచెం వే అయితే తయారు చేసి పెట్టారు ట్రాక్టర్స్ కోసం. అలాగే కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం ఎంతవరకు వాటర్ ఫ్లో వాటర్ లెవెల్ తగ్గింది ఏంటనేది అయితే చూసారా మనకి ఇప్పుడు.
ఇదిగోండి ఇక్కడ ట్రాక్టర్స్ రెండు కూడా ఆఫ్లో ఉన్నాయి. అలాగే ఈ వాటర్ లెవెల్ చూసుకుంటే చూసారు కదా మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో ఆ పునాదులు మొత్తం. అంతవరకు ఉండేదండి వాటర్, అంత హైట్ ఉండేది, మొత్తం అయితే తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా క్లియర్ అయింది. కాకపోతే కొంచెం అటు నుంచి ట్రాక్టర్స్ అయితే ఇటువైపు లోపలికి అయితే షిఫ్ట్ చేశారు. ఇక్కడ నుంచి కొంచెం ఇటువైపే డౌన్ ఉన్నట్టుంది, ఇటువైపు కూడా కొంచెం క్లియర్ అయిపోతే ఇంకా క్లియర్ అయిపోయినట్టే. చూసారు కదా, మీకు ఫోన్లో చూసిన దానికన్నా నాకు చూస్తుంటే కనిపిస్తుంది. ఆల్రెడీ కొంచెం చాలా లెవెలే తగ్గింది వాటర్ అయితే. ఇంకొక ఫోర్ ఫీట్ అయితే ఉంటాయి నాకు తెలిసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మరి హైకోర్టు దగ్గర అప్డేట్ అయితే ఇది. మరి మనం అలాగే హెచ్ఓడి టవర్ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే అక్కడ హైకోర్టు దగ్గర ఎంతవరకు వాటర్ లెవెల్ తగ్గింది ఏందనేది అయితే చూసుకున్నాం కదా. మనం అలాగే వచ్చేస్తే ఇప్పుడు హెచ్ఓడి టవర్ దగ్గర అన్నమాట. ఆల్రెడీ ఆ చివర చూస్తున్నారు కదా, ఎయిట్ ట్రాక్టర్స్ అయితే రన్ అవుతున్నాయి మనకి. అవి ఎన్ని రన్ అవుతున్నాయి ఏంటనేది అయితే అటు వెళ్ళి చూద్దాం. అలాగే ఇక్కడ చూసారు కదా, మనకి కొత్తగా ఒక డబుల్ ఇంజన్ మోటార్ అయితే పెట్టారనమాట, హెవీ మోటారు. ఇది చూసారు కదా, వాటర్ లెవెల్ అప్పటికి ఇప్పటికి తేడా అయితే ఏం కనిపించలా, ఒక రెండు అడుగులు ఏమో తగ్గినట్టుంది. ఏంటంటే మనం ఎప్పటికప్పుడైతే అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి ఈ రోజు వచ్చేసి ఎయిటీన్త్ అనమాట, డేట్ వచ్చేసి ఎయిటీన్త్ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. చూసారు కదా, ఈ రోజు లెవెల్ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ టవర్ దగ్గర అయితే కొంచెం తగ్గినట్టే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ టవర్ దగ్గర అయితే పూర్తిగా తగ్గిపోతున్నాయండి. ఇంకొక రెండు అడుగులు, ఒక నాలుగు అడుగులు ఉన్నట్టుంది మన రైట్ సైడ్ టవర్ దగ్గర. లెఫ్ట్ సైడే కొంచెం లోతు ఎక్కువ ఉన్నట్టుంది. మోటార్స్ ఏమన్నా ఇటువైపు షిఫ్ట్ షిఫ్ట్ చేస్తే చేయొచ్చు. ఒకవేళ ఎప్పటికప్పుడు అయితే అటువైపు కూడా ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు ఏందనేది అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తానే ఉంటా. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నారు కదా, మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇలాగే ఈ మధ్యలో దీని దగ్గర అయితే మీకు ఇంప్రూవ్మెంట్ కనిపించిద్ది. మొన్నటిదాకా అయితే మనకు అవి డౌన్లో అవి కూడా కనిపించట్లేదు కదా రాడ్స్ అయితే. ఇప్పుడైతే మొత్తం రాడ్స్ క్లారిటీగా కనిపిస్తున్నాయి, చూసారు కదా. మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఒక డబుల్ ఇంజన్ మోటార్ అయితే ఇటువైపుకి అయితే దింపారన్నమాట లోపలికి. అలాగే అటువైపు చూసుకుంటున్నారు కదా, ఇక్కడైతే బాగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. అదిగోండి చూసారు కదా, మనకి అక్కడ చివర రాడ్స్ అన్ని బయటపడి పునాదుల్లో. అంటే మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ కూడా వాటర్ లెవెల్ అయితే బాగా తగ్గుతుంది, ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇటువైపు కూడా మీకు ఫోన్లో కనిపిస్తుందో లేదో, నాకైతే కనిపిస్తుంది. అక్కడ మనకి డౌన్ కూడా కనిపిస్తుంది చూసారా పునాదులు. అంటే ఇక్కడ ఇటు సైడ్ అయితే లెవెల్ బాగా తగ్గింది, మరి అటు సైడు కొంచెం లోతే ఉంది. అటు సైడ్కి మోటార్లు ఏమన్నా షిఫ్ట్ చేస్తారేమో చూడాలి. సరే ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ అయితే ఇది మరి ఈ రోజుటి వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching. Like, share, subscribe.